అందరికీ నమస్కారం.
ఈ రోజు అయితే మనం శాటిలైట్ సిటీ టోల్గేట్ సెంటర్కి అయితే వచ్చాం. ఒకసారి విగ్రహాన్ని చూపించు. ఒకసారి ఇక్కడ కమిటీ మెంబర్స్తో మాట్లాడదాం. ఇప్పుడు మనకి విగ్రహం ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు బ్రో మీరు?
మేము 18 ఇయర్స్గా పడుతున్నాం.
18 ఇయర్స్ నుంచి.
8 ఇయర్స్ అంటే మేము ఇప్పుడు కమిటీగానే చేస్తాం అంతా. మన ఈ 4 స్ట్రీట్లు కలిపి ఇక్కడ కమిటీగా కూడుకొని చిన్నప్పటి నుండి కూడా మాకు 18 ఇయర్స్గా ఇక్కడ చేయడం జరుగుతుంది అన్న.
ఇప్పుడు బొమ్మ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేది?
బొమ్మ హైదరాబాద్ ధూల్పేటలో తీసుకున్నాం.
అది ఎంత కాస్ట్ అయింది అన్నది?
బొమ్మకు వచ్చి మొత్తం మాకు బొమ్మ ఇక్కడికి రాబడికి 190 అయిందని.
1,90,000.
1,90,000 అయింది.
ఇప్పుడు మనకి కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి? భజన కార్యక్రమాలు,
మన బొమ్మ పెట్టిన రోజు భజన కార్యక్రమం పెట్టామన్నా. ఈ మధ్యలో ఒక రోజు కోలాటం ఉంది. ఆదివారం ఏమో కూచిపూడి ఉంది.
కూచిపూడి.
మనకి సోమవారం అన్నదానం చేస్తున్నాం. భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా మంచి ఐటమ్స్తో ఎంతమంది వచ్చినా మహా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది సోమవారం.
సోమవారం అయితే అన్నదాన కార్యక్రమం ఉంది. అండ్ ఇటు సైడ్ నుంచి వచ్చే భక్తులు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేసి సోమవారం దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. నిమజ్జనం ఎప్పుడు అన్నది?
నిమజ్జనం వచ్చి 5వ తారీఖు అన్న, శుక్రవారం వచ్చింది.
5వ తారీఖు శుక్రవారం.
బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.